జమ్మికుంటలో ప్రతి మంగళవారం నిర్వహించే వారసంత వేలం పాటను మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించారు. Municipal commissioner MD Ayaz, chairman Thakkallapalli Rajeswararao సమక్షంలో 2024-2025 ఆర్థిక సంవత్సరానికి గాను బహిరంగ వేలం నిర్వహించారు. మున్సిపల్ నియమ నిబంధనల ప్రకారం వేలం పాటకు 21 మంది 2 లక్షల డిపాజిట్ చెల్లించగా 17 మంది వేలంపాటలో పాల్గొన్నారు. 40,16,000 రూపాయలకు ముద్రవేణ శంకర్ కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అంగడి వేలంపాట పారదర్శకంగా బహిరంగ వేలంపాట వేయడం జరిగిందని చెప్పారు. గత సంవత్సరం 37,65,000 పలికిందని తెలిపారు.
ఈరోజు మన జమ్మికుంట పురపాలక సంఘ పరిధిలో గల తైబజార్ యొక్క వేలంకలకు మనం 15 రోజుల క్రితమే పత్రికలో ప్రకటన వేయడం జరిగింది. అంతేకాకుండా సుమారుగా 500 నుండి 1000 పాంప్లెట్ కూడా ఈ యొక్క వేలంలో పాల్గొనడానికి, కాంపిటీషన్ రావడానికి పాంప్లెట్ కూడా ప్రచురించి పంచడం జరిగింది. దానికే ఈరోజు మొత్తం 21 మంది ఆశావాహులు ఈ యొక్క రూపాయలు 2 లక్షల చొప్పున డీడీ కట్టి ఈ యొక్క బహిరంగ వేలంలో పాల్గొనడం జరిగింది. ఈ ప్రక్రియ మొత్తం గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ సభ్యులు, కొంతమంది పాత్రికేయ మిత్రుల సమక్షంలో ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా జరిగింది. ఇందులో శ్రీ ముద్రవేణి శంకర్ గారు 40,16,000కు అత్యధికంగా వేలంపాడి ఈ యొక్క వేలాన్ని వాళ్ళు తీసుకోవడం జరిగింది.